ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండల కేంద్రంలో జాతీయ సమైక్యత ర్యాలీ భారత్ ప్రభుత్వం యువజన వ్యవహారాలు మరియు క్రీడలు మంత్రిత్వ శాఖ మేర యువభారత్ ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా కొనసాగుతున్న స్ఫూర్తి కార్యక్రమాల్లో జిల్లా బీజేపీ నాయకులు సిరిపురం తేజేశ్వరరావు, ఎచ్చెర్ల శాసనసభ్యులు నడికుదిటి ఈశ్వరరావు, పాతపట్నం శాసనసభ్యులు మామిడి గోవిందరావు, కూటమి నాయకులు, కార్యకర్తలు, పెద్దలు, స్కూల్ కాలేజీ విద్యార్థిని విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పాకిస్తాన్తో ఉందామనుకున్నారు. అలా ఉండడానికి కుదరదు, మీరు ఉంటే ఈ దేశంలో ఉండాలి. ఇందాక మన నినాదం చెప్పాం, ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే.
అదే విధంగా వివిధ స్కూల్ కాలేజీ విద్యార్థులు, ఎన్ఎస్ఎస్, ఎన్సీసీ, యువజన సంఘాలు కూడా పాల్గొని ర్యాలీకి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు.
అలా వందే మాతరం పాడము అంటే ఈ దేశంలో ఉండడానికి ఏ ఒక్కరికి లేదు. సర్దార్ వల్లభాయ్ పటేల్ నీలం కట్టిన
విద్యార్థుల చేతుల్లో భారత జెండాలు, దేశభక్తి నినాదాలు వాతావరణాన్ని మరింత ప్రభావవంతంగా మార్చాయి. మేరా యువా భారత్ శ్రీకాకుళం జిల్లా ఆధ్వర్యంలో జిల్లా యంత్రాంగం సహకారంతో జరిగిన ఈ యూనిటీ మార్చ్ దేశ ఐక్యత, జాతీయ సమైక్యతకు ఒక ప్రతీకగా నిలిచింది. చింది సర్దార్ పటేల్ నూట యాభైవ జయంతిని ఉద్దేశించి సిరిపురం తేజేశ్వరరావు మాట్లాడుతూ,
That is Sardar Vallabhbhai Patel. ఈ రోజు మీలో చాలా మంది ఎన్సీసీ విద్యార్థులు, ఎన్ఎస్ఎస్ విద్యార్థులు, స్కౌట్స్ అండ్ గైడ్స్ విద్యార్థులు ఉన్నారు. మీ అందరికీ ఏ ఒక్కరైనా ఆదర్శం ఉన్నారా? మీకు ఎవరైనా ఆదర్శం కావాలంటే మీరు తీసుకోవాల్సిన ఏకైక వ్యక్తి, మీ ఆదర్శమైన వ్యక్తి ఎవరైనా ఉంటే అదే none other than Sardar Vallabhbhai Patel. Is the Iron Man of India. ఒకే ఒక్క ఉక్కు మనిషి ఆయనే సర్దార్ వల్లభాయ్ పటేల్. పటేల్ గారికి ఎందుకు ఉక్కు మనిషి అనాల్సి వచ్చిందంటే మిగతా వాళ్ళకి అనకూడదంటే మిగతా వాళ్ళకి అనడానికి ఆ పదం అనడానికి అర్హత లేదు. ఎందుకంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ ఉన్న ఐదు వందల అరవై ఐదు సంస్థానాధీశుల్ని ఏకం చేయడం సాధ్యమా? భారతదేశం ఒక్కరాంతికంటే నిలబడతాదా అన్న సంకోచం వచ్చినప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ సామదాన భేద దండోపాయాలు అన్నీ ఉపయోగించి, మరొక సినిమాలో డైలాగ్ ఉంది, మిత్రమా సమయం లేదు మిత్రమా శరణమా రణమా అన్నట్టు మీరు భారతదేశానికి లొంగిపోతారా లేదంటే మీకు యుద్ధం ప్రకటించాలా మీ మీద అని చెప్పి అలా సామంతరాజులకి జమీందారులకి అందరికి కూడా ఒక అల్టిమేటం జారీ చేసిన మహామనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్.
ఈ కార్యక్రమం ఉద్దేశించి పాతపట్నం శాసనసభ్యులు మామిడి గోవిందరావు మాట్లాడుతూ,
ఐకమత్యమే మహాబలం. ఆ ఐకమత్యం నుంచే పుట్టిన మన మహానుభావుడు సర్దార్, ఏం పేరు గట్టి చెప్పాలి, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఈ రోజు ఎన్నో జన్మదిన శుభాకాంక్షలు, నూట యాభైవ జన్మదిన శుభాకాంక్షలు. స్వాతంత్రం వచ్చి తర్వాత ఐదు వందల సుమారుగా ఐదు వందల ఐదు వందల అరవై రాజ్యాలు మనకు ఉండేవి. మీ అందరూ తెలుసా కదా?
ఆయన స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకు ప్రధానమంత్రి అవ్వాల్సిన వ్యక్తి ఇప్పుడు మన సోదరులు చెప్పినట్టు స్వతంత్ర వ్యక్తి ఉప ప్రధానిగా చేయడం అనేది జరిగింది, హోంమంత్రిగా జరగడం జరిగింది. ఇక్కడ ఐదు వందల అరవై రాజ్యాలు ఉంటే భారతదేశాన్ని ఎక్కడ ఐకమత్యం ఉందని చెప్పి ఆయన ఏం ఒకటన్నారు, ఐకమత్యమే మహాబలం అనే నినాదంతో అన్ని రాజ్యాలు విలీనం చేసి భారతదేశం ఒకే భారతదేశం ఉండాలని చెప్పిన మహానుభావుడు ఎవరైనా ఉన్నారనంటే ఆయన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ మహానుభావుడు ఆశీస్సులు ఈ రోజు భారతదేశం నాలుగో స్థానంలో, ప్రపంచ దేశాల్లో నాలుగో స్థానంలో ఉందంటే ఆ మహానుభావుడు ఆశయాలు. ఆ రోజుల్లో ఆయన ఆశయాలు తుంగలో తొక్కారు. ఆయన తాలూకు మా భావాలని బయటికి రాకుండా నొక్కి పెట్టడం అనేది జరిగింది. మీ అందరికీ తెలుసు రాజ్యాలు ఉన్నప్పుడు ఎలా ఉండేది, స్వతంత్ర భారతదేశంలో ఎలా ఉండేది, గత పాలకులు ఎలా చేశారు. ఈ రోజు మన నరేంద్ర మోదీ గారు ఏం చేస్తారో మీకు తెలుసు. ఎక్కడికి వెళ్ళినా మీ దేశ ప్రధాని ఎవరంటే నరేంద్ర మోదీ గారని గుండె మీద ధైర్యంతో చెప్పగలిగిన ఒక ప్రతి భారత హృదయంలో ఉంది. మీ పిల్లలందరూ ఒకసారి ఆలోచించండి.
ఎచ్చెర్ల శాసనసభ్యులు నడికుదిటి ఈశ్వరరావు మాట్లాడుతూ.
ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినటువంటి ఆ కళాశాల విద్యార్థులందరికీ కూడా, స్కూల్, హై స్కూల్ కళాశాల విద్యార్థులందరికీ కూడా నా హృదయపూర్వక ఆశీస్సులు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. అక్టోబర్ ముప్పై ఒకటికి నూట యాభై సంవత్సరాలు జన్మదినోత్సవం సందర్భంగా, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినోత్సవం సందర్భంగా మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. మరి ఎందుకు ఇంత ప్రాధాన్యత? సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభై జయంతి అంటే ఎందుకు ఇంత ప్రాముఖ్యత? సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు పద్దెనిమిది వందల డెబ్బై ఐదు అక్టోబర్ ముప్పై ఒకటిన గుజరాత్లోని నడియా నడియార్ అనే ప్రాంతంలో జన్మించారు. ఒక రైతు బిడ్డగా జన్మించి తర్వాత ఆయన అంచెలంచెలుగా చదువుకొని ఇంగ్లాండ్ వెళ్ళి లా చేసి తిరిగి వచ్చి అహ్మదాబాద్లో ప్రఖ్యాత న్యాయవాదిగా స్థిరపడి మహాత్మా గాంధీ స్వతంత్ర పోరాట ఉద్యమంలో మహాత్మా గాంధీ గారిని చూసి ఇన్స్పైర్ అయి ఆయనతో పాటు స్వాతంత్ర సమరయోధంలో పాల్గొన్నారు.